హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my YouTube channel. ఈరోజు మా ఇంట్లో పండుగలప్పుడు తప్పకుండా చేసుకొని ఎంతో ఇష్టంగా తినే బెల్లం అన్నాన్ని చేసుకుంటున్నాము. చూపిస్తాను రండి. మేమైతే 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాము. మీరు మీ కుటుంబ సభ్యులకు తగినట్టు తీసుకోండి. తీసుకున్న బియ్యాన్ని ఒక 2 సార్లు బాగా కడుక్కొని అన్నం ఎలాగైతే వండుకుంటామో అదేవిధంగా ఒక 80% అన్నం ఉడికిన తర్వాత ఇందులోకి పావు లీటర్ పాలను పోసుకోవాలి. పాలను పోసుకున్న తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇందులోకి ఇదే సమయంలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని నెయ్యి మొత్తం అన్నానికంతా పట్టేలా కింద నుండి పై వరకు బాగా కలుపుకోవాలి. స్టవ్ను మాత్రం తప్పకుండా సిమ్ములోనే ఉంచుకోవాలి, ఎందుకంటే అన్నం ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి. అన్నం ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఇందులోకి వేసుకోవాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ గురించి మేమైతే జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఎండు కొబ్బరి కుడక, యాలకులు తీసుకున్నామండి. వీటినన్నిటిని ఫ్రై చేసుకోవడానికి ఒక చిన్న కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి వేటికవే సపరేట్గా ఉండేలా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా ఫ్రై చేసుకున్నాం మేము. ఎందుకంటే అన్నీ కలిపి చేసినప్పుడు కొన్ని ఎక్కువగా ఫ్రై అవుతాయి, కొన్ని తక్కువగా ఫ్రై అవుతాయి. అందుకనే మేము అన్నిటిని సపరేట్ సపరేట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాము. ముందుగా అయితే మేము కిస్మిస్లను ఫ్రై చేసి పెట్టుకున్నాము. జీడిపప్పును నిలువుగా చీల్చుకోకుండా ఫ్రై చేసుకున్నాము. మీ ఇష్టం, మీరు చీల్చుకుంటా అంటే కూడా చీల్చుకొని వేసుకోవచ్చు. తర్వాత బాదాంని సగంగా కోసుకున్నాము మేము. సగంగా కోసుకొని బాదాంను కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు మరీ సన్నగా ఉండకూడదు, అలాగని మరీ లావుగా ఉండకూడదు. మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఉడుకుతున్న అన్నంలోకి ఒక 2 కప్పుల బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం మొత్తం అన్నంలో కలిసేంత వరకు స్టవ్ను సిమ్ములోనే పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలి. స్టవ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీడియం హై ఫ్లేమ్లలో పెట్టకూడదు. కేవలం సిమ్ములోనే పెట్టుకొని అన్నం మరియు బెల్లం తురుము మొత్తం కలిసిపోయేంత వరకు నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదాం, కిస్మిస్, కొబ్బరి ముక్కలను వేసుకొని ఒక్కసారి మొత్తాన్నంతటిని కింది నుండి పై వరకు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో కలిసిపోయేలా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్ములోనే ఉంచుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే సరిపోతుంది.